నాలుగు బావు నాలుగు గంటల పదిహేను నిమిషాలు నాలుగు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో మా ఇన్స్పెక్టర్ జగదగిరిగుట్టకి ఒక హోటల్ ఇక్కడ నుంచి కాల్ వచ్చింది అదేవిధంగా డైల హండ నుంచి కూడా మాకు పబ్లిక్ కూడా కాల్ చేసినారు ఆ కాల్ సారాంశం ఏంటంటే ఒక నలుగురు వ్యక్తులు ఇక్కడ ఈ గుడ్విల్ హోటల్ యలమబండ ఏరియాలో ఉంది జగదగిరిగుట్ట పోలీస్ లిమిట్ ఇక్కడ గొడవ పడుతున్నారు అందులో ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తిని పవర్ పవర్ చేసి ఒక ఆయుధంతో అతన్ని ఆ కొట్టి చంపినారని ఆ కాల్ సారాంశం దాంతో గా మా ఇన్స్పెక్టర్ మా ఏసీపీ నేను వచ్చి చూడగా ఇక్కడ ఒక ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి ఇతని పేరు నేను తర్వాత ఎంక్వైరీ చేసి మాకు తెలిసింది ఎండి మహబూబ్ ఇతని మీద మళ్ళీ తర్వాత ఎంక్వైరీలు చేయగా ఇతను ఒక రౌడీ లౌడీషీటర్ ముషీరాబాద్ ఏరియాలో ఉంటాడు ఇతని మీద ఆల్రెడీ ఒక పదమూడు కేసులు ఉన్నాయి అని కూడా తెలిసింది అందులో ఎక్కువగా దొంగతనం కేసులు మఠాన్ చెరువులో ఒక మర్డర్ కేసు ఉంది తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్ ఫోర్ థర్టీ సిక్స్ సెక్షన్స్ కింద ఒక కేసు కూడా ముషీదాబాద్లో ఉంది దా దాదాపు పదమూడు కేసులు ఉన్నాయి ఇతని మీద ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది ఈ కేసు ఇది నాలుగున్నర గంటల ప్రాంతంలో జరిగింది ఈ ఒక ఆయుధంతో పదునైన ఆయుధంతో కట్టితోటి ఇతన్ని కొట్టి చంపడం జరిగింది ఇప్పటివరకు మాకు తెలిసిన ప్రాథమిక సమాచారం అయితే మేము ఎఫ్ఐఆర్ చేసి వీళ్ళు ఇన్వెస్టిగేట్ నిందితులు ఏమైనా నిందితులని త్వరలోనే పెట్టుకున్నాం సునీయాస్ బాజా అంతే గల కారణాలు ఏమై హత్యకాల కారణాలు కూడా వెరిఫై చేయాల్సి ఉంది ఇన్వెస్టిగేట్ చేస్తుంది ఎఫ్ఐఆర్ చేశాక మేము వెరిఫై చేస్తున్నాం మాకు తెలిసిన ప్రాథమిక సమాచారం మేరకు ముగ్గురు పాల్గొన్నట్టుగా తెలిసింది చూసిన వాళ్ళు చెప్పి కారణాలు ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది చేస్తాం థ్యాంక్ యూ